రుద్రంగి మండల కేంద్రంలో తెరాస ఆధ్వర్యంలో నిర్వహించిన బంద్ రాస్తారోకో కార్యక్రమంలో భాగంగా పలువురు టీఆర్ఎస్ పార్టీ అగ్రశ్రేణి నాయకులతో పాటు కార్యకర్తలు, రైతులు భారీగా తరలివచ్చి బంద్లో స్వచ్ఛందంగా పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం వెంటనే రైతు వ్యతిరేక బిల్లులను రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
వర్ధిల్లాలి రైతుల ఐక్యత, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్, జై జవాన్, జై కిసాన్. రద్దు చేయాలి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన వ్యవసాయ చట్టాలను వెంటనే రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన రైతు వ్యతిరేక చట్టాలను వెంటనే.
కేసీఆర్ గారి నాయకత్వం, రమేష్ బాబు గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ.
దేశవ్యాప్తంగా రైతులు తలపెట్టిన బంద్ అయితే ఉన్నదో రుద్రంగి మండల కేంద్రంలో మరి స్వచ్ఛందంగా వ్యాపార సంస్థలు ముందుకు వచ్చి రైతులకు సంఘీభావంగా బంద్ చేసినందుకు దుకాణదారులకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి రైతుల వ్యతిరేక చట్టాలు ఏదైతే ఉన్నాయో మరి అవి రద్దు చేసేంత వరకు కూడా బీజేపీ ప్రభుత్వాన్ని ఎండగడుతూ మేము ఇక్కడ నిరసన కార్యక్రమాలు తెలపడానికి సిద్ధంగా ఉన్నాం. పార్టీ ఏ ఇచ్చినా కూడా మేము నిరసన కార్యక్రమాలు తెలపడానికి ఉన్నాం. మరి రైతులు ఒక పదిహేను పదహారు రోజుల నుంచి కూడా దేశ రాజధాని ఢిల్లీలో మరి చలికి వణుకుకుంటూ మరి ధర్నాలు ఏదో చేస్తూ ఉన్నారో మరి నిమ్మకు నీరెక్కినట్టు ఈ బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఉంటుండే దాన్ని పూర్తిగా మేము మా పార్టీ పక్షాన ఖండిస్తూ ఈ కార్యక్రమానికి విజయవంతం చేసినందుకు ప్రతి కార్యకర్తకు రుద్రంగి మండలం మండలంలోని ప్రతి ఒక్క ప్రజానికానికి సందర్భంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ పేరు పేరున శిరస్సు వంచి తెలంగాణ ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై రమేష్ బాబు.
కేంద్ర ప్రభుత్వం ఏదైతే రైతు వ్యతిరేక చట్టాలు తీసుకొచ్చిందో దానికి వ్యతిరేకంగా రైతులకు అండగా టిఆర్ఎస్ ప్రభుత్వం ఈరోజు ధర్నాలు చేయడం జరుగుతుంది. ప్రతి రైతుకు కూడా చాలా నష్టం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు కూడా ఆలోచించండి, మనము ఏ పని ముందుకు చేద్దామన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు వెళ్ళనీయకుండా పెద్ద పెద్ద లెటర్లు పంపి, ఫుడ్ కార్పొరేషన్ ఇండియా వాళ్ళతోటి లెటర్లు పంపి దేనికి కూడా ముందుకు వెళ్లకుండా చేస్తున్నటువంటి ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం కాదా? ఇలాంటి ప్రభుత్వం నేను రైతు ప్రభుత్వం అని చెప్పుకోవడం ఎందుకు?